ఎలక్షన్ కమిషన్ అభిశంసన చేస్తారంటారు. బాధ్యత సరిగా సక్రమంగా నిర్వర్తించలేదు కాబట్టి, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను కాపాడుకోలేకపోయింది కాబట్టి, కేంద్ర ప్రభుత్వానికి జేబు సంస్థగా వ్యవహరిస్తుంది కాబట్టి మేము అభిశంసన చేస్తాం అంటున్నారు. పాసిబిలిటీ ఉందా? విపక్షం చేయొచ్చా? అభిశంసన చేయడానికి అవకాశం ఉందా?
ఇది ఆడలేక మధ్యలో ఓడండి. ఈరోజు ఆయన చూపిస్తున్నటువంటి ఫోటోలు ఎక్కడి అండి? ఓటర్ లిస్ట్ జాబితా ఎక్కడిదండి? కర్ణాటకది.
కర్ణాటక.
కర్ణాటక ఎక్కడ ఎవరండి గవర్నమెంట్? కాంగ్రెస్ గవర్నమెంట్. అక్కడ మంత్రి గారు రాజన్న గారు ఏం చెప్పారు? అయ్యే మన తప్పు కదా, కాంగ్రెస్ పార్టీ మంత్రి మన తప్పు కదా, నువ్వు అలా అంటావేంటి రాజా రాహుల్ గాంధీ అంటే ఆయన తొలగించేశారు. ఇప్పుడు తొలగించాల్సినటువంటి ఎవరిని? అక్కడ ఉద్యోగులు తొలగించాలి. ఏ రకంగా తిరుపతిలో బై ఎలక్షన్ లో, పార్లమెంట్ బై ఎలక్షన్ లో ఐఏఎస్ అధికారిని తొలగించారో, లేదా జడ్పీసీఓ ఆంధ్రప్రదేశ్ తొలగించారో, అలాగే కర్ణాటకలో ఉన్నటువంటి ఆ ఉద్యోగం తొలగించాలి ఎవరైతే తప్పు చేశారో.
Right
దీనికి చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఏం సంబంధం? అంటే దొంగే దొంగ అన్నట్టు ఉంది.
right
దొంగే దొంగ, దొంగ చేసింది, దొంగ పని చేసింది కాంగ్రెస్ పార్టీ దొంగ దొంగ అంటుంది. తొలగించాల్సింది నువ్వు, నీ అక్కడ అధికారులు అక్కడ అక్కడ అధికారులు తొలగించకుండా చీఫ్ ఎలక్షన్ కమిషన్ తొలగిస్తాను, అభిశంసన పెడతానంటే ఇది ఆ ఆడలేక మధ్యలో ఓడన్నట్టు అంటారు.
right right
తన తప్పుని తన తప్పుని క్లియర్ కనబడుతుంది.
right
అక్కడ రాజకీయాల్లో కొంచెమన్నా అనుభవం అవగాహన ఉన్న వాళ్ళకి ఇది అర్థమవుతుంది సార్. రాహుల్ గాంధీ గారు చెప్పేది శుద్ధ అబద్ధం అని శుద్ధ.
రైట్
ఎందుకంటే పౌరుడికి కూడా తెలుసు మనం ఇల్లు మారుతుంటాం. ఇప్పుడు నేను మొన్న రెండు వేల ఇరవై మూడులో తెలంగాణలో ఆ రాజాసింగ్ గారి నియోజకవర్గానికి మా పార్టీ తరఫున నేను ఇన్ఛార్జిని.
ఓకే
నేను అనేక బూతుల్లో బూత్ పేపర్లు, పోలింగ్ బూత్ పేపర్లు పట్టుకొని వెళ్ళాను హైదరాబాద్ లో వాళ్ళ నియోజకవర్గంలో. ఒక అపార్ట్మెంట్కి వెళ్తే ముప్పై ఓట్లు లేవు, ఓటర్లు లేరు అక్కడ. నేను అడిగాను వాళ్ళని, ఏంది ఈ ఓటర్లందరూ ఎక్కడున్నారు?
okay
ఎప్పుడో పదిహేను ఏళ్ళ క్రితం ఉండేవాళ్ళు సార్, అందరూ వెళ్ళిపోయారు సార్.
okay
అంటే ఈ జాబితా అప్డేట్ కాలేదు.
right
update కాలేదంటే మరి ఎవరు తప్పది? మన వ్యవస్థలో ఉన్న లోపం. అది chief election commission Gyanendra Kumar గారు చేశారు, జ్ఞానేష్ కుమార్ గారు చేశారు.
right
ఆయన అభివృద్ధి అభివృద్ధి చూడండి, ఇప్పుడు కూడా హైదరాబాద్ లో మీరు చాలా మంది ఇల్లు మారిపోతుంటారు, అది ఓటు రాడు తెలియదు, వాళ్ళు ఇంకో చోట రిజిస్టర్ చేసి ఉంటారు.
right right
ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాల్సింది ఎవరో బిఎల్ఓ, BLO చూసుకోవాలి, అది ఎవరో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి.
right right
so నేనేంటంటే ఏమాత్రం అవగాహన లేకుండా అవగాహన రాహిత్యంతో ఓట్ చోర్ అంటే ఎవరో తెలుసా? సోనియా గాంధీ గారు నైన్టీన్ ఎయిటీలో ఎలక్షన్ ఎలక్షన్ రూల్స్ లో ఆవిడ ఓటర్ గా నమోదయ్యారు. కానీ నైన్టీన్ ఎయిటీ త్రీలో ఆవిడ భారతదేశ పౌరసత్వం తీసుకున్నారు. అరవై ఏళ్ళలో ఎప్పుడో పెళ్లి అయింది ఆవిడకి. పెళ్ళైన పదిహేను పదహారు ఏళ్ళ వరకు భారత పౌరసత్వం తీసుకోలేదు, ఇటాలియన్ పౌరసత్వంగా ఉన్నారు. ఎనభై మూడులో పౌరసత్వం తీసుకున్నారు. ఎనభై మూడులో పౌరసత్వం తీసుకున్న వారికి ఎనభైలో ఎలాగా ఓటర్ అవుతారండి? ఇది ఓటు చోరీ కాదా? ఇది దొంగతనం కాదా?
right
వాళ్ళు ఇంట్లో దొంగలు పెట్టుకొని ఎదురు దొంగ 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 అంటాం కాంగ్రెస్ పార్టీ యొక్క నైజం.
right right right.